Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం ఇరవై ఏడు ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా పొదిలి మండలానికి దగ్గరలో ఉండి ఉంది. ఈ ల్యాండ్ ఇరవై ఏడు ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. మంచి సారవంతమైన ఎర్ర నేల ఉండడం వల్ల వర్షాధారంగా అన్ని పంటలకు అనుకూలం ఈ ల్యాండ్. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ చాలా తక్కువ ధరకు వస్తుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ యొక్క సొంత మెంబర్గా భావించి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఇవ్వగలం. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని వెంటనే అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలపండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో మీకు కావాల్సిన ఎక్స్టెంట్ ఎంత కావాలంటే అంత మీరు రిక్వైర్మెంట్ ఉంటే మాతో చెప్పినట్లయితే మీకు ఒక మంచి వ్యవసాయ భూమిని పరిచయం చేయగలం. ఇక ల్యాండ్ వివరాలకు వస్తే రెవెన్యూ రికార్డ్స్ పరంగా చాలా క్లియర్గా ఉండి ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ చాలా తక్కువ ధరకు వస్తుంది. రిజిస్ట్రేషన్ పరంగా కూడాను ఏ విధమైన ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలో లేకుండా, అనగా నిషేధించబడినటువంటి ప్రభుత్వ ఆస్తుల జాబితాలో లేకుండా ఈ ల్యాండ్ చాలా క్లియర్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ ఒక ఎకరం ఖరీదు కేవలం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. ఒకరా ఒక ఎకరా ఎకరా ఒకింటికి ఎనిమిదిన్నర లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు ఫోన్ చేసి మీ అభిప్రాయాన్ని తెలుపవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.